శుభోదయం పిల్లలు, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. మరి మనము ఒకటవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో భాగంగా అచ్చులతో పదాలు అనే పదాల గురించి చక్కగా నేర్చుకున్నాం కదా నిన్నటి వరకు. మరి మనము ఈ రోజు ఏం నేర్చుకుందాం సార్ అంటే, మనము ఈరోజు page number fourteen page number fourteen లో మనము ఏముంది, ఈ కింది బొమ్మల బొమ్మ ఈ కింది పేర్లను బొమ్మలతో జతపరచండి. పేజీ నంబర్ ఫోర్టీన్ లో చూడండి, ఫస్ట్ది పేజీ నంబర్ ఫోర్త్ బిట్ చూడండి. పేజీ నంబర్ ఫోర్టీన్ లో కింది బొమ్మలను కింది పేర్లను పేర్లను బొమ్మలతో జతపరచండి. బొమ్మలతో జత చేయండి, జత చేయండి. మరి ఫస్ట్ ఏముంది సార్ ఇక్కడ? ఫస్ట్ ఏముంది సార్? ఫస్ట్ ఎరా ఉంది. తర్వాత ఏముంది సార్? ఔషధం ఉంది. తర్వాత ఏముంది సార్? ఔషధం. తర్వాత ఈక. తర్వాత ఫోర్త్ వన్ ఐరావతం. ఫిఫ్త్ వన్ ఊడ. సిక్స్త్ వన్ ఒర. సెవెంత్ వన్ అరక. ఎయిత్ వన్ ఏనుగు. నైన్త్ వన్ ఉంగరం. టెన్త్ వన్ చూడండి పిల్లలు, పేజీ నంబర్ ఫోర్టీన్ చూడండి. పేజీ నంబర్ ఫోర్టీన్ లో మరి ఇక్కడ ఉన్నాయి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఎరా ఔషధం, ఎరా ఔషధం, ఈక, ఐరావతం, ఊడ, ఒర, అరక, ఏనుగు, ఉంగరం, ఓడ. చూడండి, ఈ కింది పేర్లను బొమ్మలతో జతపరచండి. ఇక్కడ బొమ్మలు ఇచ్చారు. ఇక్కడ అన్ని బొమ్మలు కనబడుతున్నాయా పిల్లలు? బొమ్మలు కనబడుతున్నాయా? మరి చూడండి, బొమ్మలు కనబడితే చూడండి. మరి ఇక్కడ ఎర, ఔషధం, ఈక, ఐరావతం, ఊడ, ఒర, అరక, ఏనుగు, ఉంగరం, ఓడ. మరి వీటిని జతపరచమంటుండు కదా, బొమ్మలతోటి జతపరచమంటుండు. మరి ఇక్కడ ఫస్ట్ ఏముంది సార్? ఫస్ట్ ఏముంది సార్? ఎరా ఉంది. ఎరా ఉంది కదా. ఇది ఎన్నోది సార్? మరి ఎర ఎక్కడుంది సార్? ఇలా ఎర అంటే ఏంది సార్? మనము వానపాము అంటాం కదా, నట్టలని కూడా అంటాం మన భాషలో. మరి ఇలా ఎర ఎక్కడుంది సార్? ఇక్కడ ఉంది కదా, రెడ్ గా సెకండ్ బాక్స్ లో ఉంది. మరి దీనికి మనము ఇట్లా జతపరచుదాం. ఓకేనా పిల్లలు?
చూడండి ఇట్లా జతపరిచాను. ఫస్ట్ది జతపరిచాను చూడండి, ఫస్ట్ వన్ జతపరిచాను, ఎరకు జతపరిచాను. తర్వాత సెకండ్ ఏముంది? ఔషధం. ఔషధం ఔషధం అంటే మందులు కదా సార్. మరి ఇక్కడ బొమ్మల మందులు ఏం కనబడుతున్నాయి సార్? మందులు కనబడుతున్నాయి మీకు ఇక్కడ ఏమన్నా కనబడుతున్నాయా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా. మరి దీనికి కలుపుదాం ఇక్కడ మందులకు. ఆ చూడండి పిల్లలు, ఇక్కడ చూడండి మనకు ఎర అయిపోయింది, ఇక్కడ ఔషధం అయిపోయింది కదా. థర్డ్ వన్ ఏంది సార్? ఈక. ఈక ఈక ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఫస్ట్ ఉంది చూడండి కదా, ఇక్కడ ఫస్ట్ ఉంది, ఇక్కడ ఈక కదా, ఇది ఈక. మరి దీనికి మనము జతపరుద్దాం, ఓకేనా? ఇక్కడ చేసా కదా, ఇక్కడ చేసా. ఇక్కడ ఎర అయిపోయింది, ఔషధం అయిపోయింది, ఈక అయిపోయింది కదా. ఇక తర్వాత ఐరావతం. ఐరావతం అంటే ఏనుగులు అన్నమాట కదా. మరి ఇక్కడ ఐరావతంలో ఎన్ని ఉన్నాయి? ఇక్కడ చూడండి ఫోర్త్ వన్ ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి కదా, ఇక్కడనే ఉంది, ఇక్కడనే ఉంది. ఇది ఐరావతం, ఇది ఐరావతం, ఓకేనా? మరి తర్వాత ఊడ, చెట్లకు ఊడలు ఉంటాయి కదా, మనం ఉయ్య పట్టుకొని ఊగులా ఉయ్యాలు ఊగుతాం, ఉయ్యాలు ఊగుతాం కదా, మరి అవి అన్నమాట. మరి ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది చూడండి కదా, ఇక్కడ ఉంది చూడండి, ఓకేనా? ఇది ఊడ, ఇది ఊడ. ఇక తర్వాత ఒర. ఒర అంటే కత్తులు, కత్తులు పెట్టుకునేది అన్నమాట. మరి ఇక్కడ కత్తులు ఎక్కడ కనబడుతున్నాయి సార్? ఇక్కడ కనబడుతున్నాయి చూడండి, ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇక్కడ ఒర. తర్వాత అరక. అరక అంటే నాగలి కదా, నాగలి పట్టి దున్నేది ఎవరు? వ్యవసాయదారుడు. మరి ఇక్కడ ఎక్కడ దున్నుతున్నారు? ఎద్దులకు ఉన్నది కదా అరక. మరి దీనికి దీనికి చేద్దాం, ఓకేనా? ఇక్కడ చేద్దాం చూడండి, అరక ఇక్కడ చేసా అరక. తర్వాత ఏనుగు. ఏనుగు ఏనుగు ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఉంది కదా ఏనుగు. మరి దీనికి చేద్దాం, ఇక్కడ చేద్దాం, ఓకేనా? ఇది ఏనుగు. తర్వాత ఉంగరం. ఉంగరం ఉంగరం ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఉంగరం ఉందా? మరి ఇక్కడ ఇక్కడనే ఉంది కదా, మరి ఇక్కడనే ఉంది కాబట్టి దీనికి సర్కిల్ చేసేద్దాం. ఇక ఓడ. ఓడ అంటే పడవ లెక్క కదా, మరి పడవ నావ అంటారు కదా, మరి ఇక్కడ చేసేద్దాం దీనికి కదా. చూడండి చేశాను చూడండి, ఎరా అంటే ఇక్కడ చేశాను, ఫస్ట్ నెంబర్ రాసాను చూడండి, ఇక్కడ ఫస్ట్ నెంబర్ రాసాను ఎరా, మీరు కన్ఫ్యూజ్ కావద్దని చక్కగా రాసాను చూడండి, ఎరా ఫస్ట్ నెంబర్. తర్వాత ఔషధం సెకండ్ వన్, ఇక్కడ రెండు నెంబర్ వేసాను చూడండి పక్కకు కదా. తర్వాత ఈక, ఇక్కడ థర్డ్ నెంబర్ వేసాను, దీనికి చేశాను చూడండి. ఐరావతం, ఇక్కడ ఐరావతం అంటే ఏనుగు తలకాయలు కనబడుతున్నాయి కదా, మరి ఇక్కడ ఫోర్త్ వన్. తర్వాత ఊడ, ఇది ఊడ కదా, చెట్లకు ఉన్నాయి కదా, మరి ఇది దీనికి రాసుకోండి, దీనికి జతపరచుకోండి. తర్వాత ఓర, కత్తులు పెట్టుకునేది కదా, ఇది ఓర కత్తులు. ఓకేనా, ఇవి కత్తులు కాబట్టి దీనికి చేశాను. ఇక అరక, అరక ఇక్కడ ఉంది కదా, అరక లాస్ట్ వన్, మరి లాస్ట్ వన్ కి చేశాను. తర్వాత ఏనుగు, ఇక్కడ ఇది ఏనుగు, ఇది ఏనుగు. తర్వాత ఉంగరం, ఇది ఉంగరం, ఇది ఉంగరం, నెంబర్ వేసాను చూడండి. తర్వాత ఓడ, ఇక్కడ ఓడకు మనం చేసాం. ఇది రాసాను చూడండి. ఎరకు ఒక ఫస్ట్ నెంబర్, ఔషధంకు సెకండ్ నెంబర్, ఈకకు థర్డ్ నెంబర్, ఐరావతంకు ఫోర్త్ నెంబర్, ఊడకు ఫిఫ్త్ నెంబర్, ఓరకు సిక్స్త్ నెంబర్, అరకకు సెవెంత్ నెంబర్, ఏనుగుకు ఎయిట్ నెంబర్, ఉంగరానికి నైన్ నెంబర్, ఓడకు టెన్ నెంబర్. ఇక్కడ రాసాను చూడండి. ఇక్కడ మనము మ్యాచ్ చేసేసుకున్నాం, ఇవన్నీ మ్యాచ్ చేసేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా మ్యాచ్ మ్యాచింగ్ చేసుకున్నాం కదా. ఇవన్నీ చక్కగా మ్యాచ్ మీరు ఇట్లా చేసుకొని నాకు ఒక ఫోటో తీసి పెట్టండి. ఓకేనా పిల్లలు? ఇవి మనకు పేజీ నెంబర్ ఫోర్టీన్త్ లో ఉన్నటువంటి జతపరచం. ఇక్కడ బోర్డు పైన కూడా నేను రాశాను బాక్స్ లో, మరి పిక్చర్లు నేను దిద్దలే, రాయలేను, దించలేను కాబట్టి ఇక్కడ జస్ట్ బాక్సుల రూపంలో నెంబర్లు వేసాను, నెంబర్లు వేసి చేశాను. మరి దీన్ని కూడా జతపరిస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ ఫస్ట్ సెకండ్ డబ్బాకు వన్, తర్వాత ఔషధంకు ఈ డబ్బాకు, ఓకేనా, ఈకకు థర్డ్ నెంబర్, తర్వాత ఐరావతంకు ఫోర్త్ నెంబర్, ఇక ఊడకు ఫిఫ్త్ నెంబర్, తర్వాత ఒరకు సిక్స్త్ నెంబర్, తర్వాత అరకకు ఆ ఇక్కడ అరక ఎక్కడ ఉంది సెవెన్, ఇక్కడ లాస్ట్ ఉంది కదా ఇది ఏనుగు ఎయిట్ నెంబర్, తర్వాత ఉంగరంకు నైన్ నెంబర్, తర్వాత ఓడకు టెన్ నెంబర్. ఇట్లా మీరు రాసుకోవచ్చు, అట్లా కూడా మీరు రాసుకోవచ్చు. ఇది మనకు ఫోర్టీన్త్ పేజీలో ఉన్నటువంటి లాస్ట్ అభ్యాసాల్లో జతపరచు ఇది. ఓకే పిల్లలు, మీరు చక్కగా రాసుకుంటారని అనుకుంటున్నాను. తర్వాత ఈరోజు పేజీ నంబర్ ఫిఫ్టీన్ లో చెప్పుకుందాం. ఫిఫ్టీన్ గురించి ఈరోజు కొంచెం చెప్పుకుందాం. ఇక్కడ హల్లులతో పదాలు. హల్లులు అంటే ఏమేంటి సార్? మరి మనకు హల్లులు అంటే మీకు తెలుసు చూడండి పిల్లలు, మనకి ఈరోజు టాపిక్ ఏంటి సార్? హల్లులతో పదాలు. హల్లులు అంటే ఏంటి సార్? హల్లులు మీకు తెలుసు కదా, క క గ గ ఇన్యా చాచా జాజా ఇని టాటా డాటా అనా నా తాత బాబా మాయ రాల వాశేష సాహ ఆ హల అక్ష రౌతి వరకు ఉండేటువంటి పదాలని రౌతి వరకు ఉంటాయి. మరి హల్లులు ఏంటి సార్? కా నుంచి పడితే రౌతి దాకా ఉండేటువంటి పదాలని హల్లులు అంటారు కదా. కా నుండి పడితే రౌతి వరకు ఉండేటువంటి పదాలని హల్లులు అంటారు. మరి హా నుంచి అమ్హ వరకు ఉన్నటువంటి పదాలను ఏమంటారు సార్? అచ్చులు అంటారు కదా. ఆ నుండి అమ్హ వరకు ఉండేటువంటి పదాలను అచ్చులు అంటారు. కా నుండి రౌతి వరకు ఉండేటువంటి పదాలని హల్లులు అంటారు.
మరి హల్లులు హల్లులతో పదాలు, హల్లులతో పదాలు మనం ఇప్పటిదాకా అచ్చులతో పదాలు నేర్చుకున్నాం కదా, అచ్చులతోటే పదాలు నేర్చుకున్నాం ఇంతవరకు కదా. మరి ఇప్పుడు ఇప్పటి క్లాస్ లో హల్లులతో, మరి హల్లులు అంటే కా క గ గ అవన్నీ కదా, మరి ఆ పదాలతోటి ఇప్పుడు పదాలు నేర్చుకుందాం. మరి page number fifteen, page number fifteen లో ఏమున్నాయో చూద్దాం. ఏమున్నాయి సార్? ఫస్ట్ చూడండి, ఇక్కడ చూడండి హల్లులతో పదాలు, హల్లులతో పదాలు. ఇక్కడ ఏం కనబడుతుంది సార్? కా కదా. ఇక్కడ కా, ఇక్కడ కడవ, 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 కడవ. ఇక్కడ కనబడుతుందిగా కడవ, కడవ. ఇక్కడ కాతోటి పదాలు చూద్దాం. ఇక్కడ కా, కాలం, కలప, కమలం, కండ, కలబంద, కథ. కలం, కలప, కమలం, కండ, కలబంద, కథ. చూడండి, కలం, కలప, కమలం, కండ, కలబంద, కథ. ఇక్కడ గా చోటు చూడండి, గంప, గంప, గా గంప, గా పక్కన సున్నా పెడితే గం ప, గంప. కాప చూడండి, కడవ, గంప, గా గంప, గా గంప. గద, ఇక్కడ చూడండి గద, గంట, గంధం, గజం, గడ, గగనం. చూడండి, గద, గంట, గంధం, గజం, గడ, గగనం. బోర్డు పైన రాస్తా చూడండి ఒకసారి. చూడండి పిల్లలు, ఇక్కడ రాసాను చూడండి. క కడవ, క కడవ, కలం, కలప, కలం, కలప, కమలం, కలం. లా పక్కన సున్నా పెడితే లం, కలం, కలప, కలప, కమలం. లా పక్కన సున్నా పెడితే లం, కమలం. కా పక్కన సున్నా పెడితే కం, కండ, కండ, కలబంద. బా పక్కన సున్నా పెడితే బం, కలబంద, కలబంద, కలబంద. కథ, కథ. ఇది సెకండ్ తా కదా, కథ. మరి ఇది కథ. చూడండి, కాతోటి కడవ, కలం, కలప, కమలం, కండ, కలబంద, కథ. మరి ఇక్కడ గా తోటి ఏముంది? గా పక్కన సున్నా పెడితే గం, గా పక్కన సున్నా పెడితే గం, గంప, గంప, గద, గంట, గంధం, గద, గంట, గంధం, గజం, గడ, గగనం. గంప, గద, గంట, గంధం, గజం, గడ, గగనం. ఇక్కడ గా గురించి కా గురించి ఉన్నాయి కదా. కడవ, కలం, కడ, కలప, కమలం, కండ, కలబంద, కథ. గద, గంట, గంధం, గజం, గడ, గగనం, గంప కదా. ఇక్కడ గంప, ఇక్కడ కడవ. ఇక్కడ ఆ తర్వాత చిన్న గేయాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న గేయాలు ఉన్నాయి చూడండి. కమలా కవిత రారండి, కమ్మని పాటలు పాడండి. కమలా కవిత రారండి, కమ్మని పాటలు పాడండి. కమలా కవిత రారండి, కమ్మని పాటలు పాడండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, గనగన గంట మోగింది గబగబ బడికి రమ్మంది. గనగన గంట మోగింది గబగబ గడి- బడికి రమ్మంది. గనగన గంట మోగింది గబగబ బడికి రమ్మంది. ఇవి ఒకసారి బోర్డు పైన రాస్తా చూడండి పిల్లలు. ఇక్కడ రాసాను చూడండి పిల్లలు. కమల కవిత రండి కమ్మని పాటలు పాడండి. కమల కవిత రండి కమ్మని పాటలు పాడండి. ఇక్కడ గా గంప గనగన గంట మోగింది గబగబ బడికి రమ్మంది. గనగన గంట మోగింది గబగబ గబగబ బడికి రమ్మంది. గనగన గంట మోగింది గబగబ గబగబ బడికి రమ్మంది. ఇది మనకు ఈ రోజు వరకు మ్, కా గ అయిపోయింది. రేపు చ జ గురించి చెప్పుకుందాం. ఓకేనా పిల్లలు?